Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో చోడిపాలెంలోని అంకమ్మ తల్లి జాతర అయితే చూపించబోతున్నాను. మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ తాతయ్య గారు అయితే ఇవాళ చోడిపాలెంలో దేవరకు పెట్టుకుంటున్నారు. అక్కడే ఏటను కోసి బంధువులందరినీ పిలుచుకొని భోజనాలు అవి పెట్టుకుంటున్నారు. మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళు కూడా ఎవ్రీ ఇయర్ ఈ చోడిపాలెంలో వాళ్ళకి దేవరు ఉంది, అక్కడే దేవరకు పెట్టుకుంటూ ఉంటారు. ఈ ఇయర్ అయితే మా చెల్లి ప్రెగ్నెన్సీతో ఉండి అండ్ మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ తాతయ్య గారు కూడా మా చెల్లి ప్రెగ్నెన్సీకి ముందే చనిపోయారు కదా, సో వన్ ఇయర్ కాలేదు కాబట్టి వాళ్ళైతే ఈ ఇయర్ దేవరకు పెట్టుకోవడం అయితే పోస్ట్పోన్ చేశారు. సో తాతయ్య గారు అయితే ఇప్పుడు పెట్టుకుంటున్నారు కదా, మమ్మల్ని కూడా రమ్మని అయితే ఇన్వైట్ చేశారు. మేము అందరం అయితే వెళ్తున్నాము అక్కడికి. మేము ఆ ఊరు వెళ్తుంటే ఆ ఊరి దారిలో అయితే మాకు ఇలా పుట్టగొడుగులు కనిపించాయి అనమాట. సో న్యాచురల్గా వర్షం పడినప్పుడు పుట్టల దగ్గర దొరుకుతూ ఉంటాయి కదా, అవి అయితే బయట రోడ్డు దగ్గర పెట్టి అమ్ముతున్నారనమాట. సో చాలామంది కనిపించారు అలా అమ్ముతూ. మా చెల్లికి అయితే రీసెంట్గానే ఆ క్రేవింగ్స్ ఉన్నాయి, తినాలనిపించింది అని చెప్పేసి చెప్పింది. అందుకని మేమైతే కొన్నాము. కార్లో వెళ్తుంటే కనపడ్డాయి కానీ ఆ పుట్టగొడుగులు క్రాస్ చేసి అయితే వెళ్ళిపోయాము. ముందు ఉంటాయిలే తీసుకోవచ్చులే అంటున్నారు, బట్ మా మమ్మీ ఏమో ముందు ఉండకపోతే మళ్ళీ పిల్ల అడిగింది, సో ప్రెగ్నెన్సీ టైంలో తన క్రేవింగ్ సాటిస్ఫై చేయాలని చెప్పి కారు వెనక్కి తిప్పమని మళ్ళీ వెనక్కి వెళ్ళి కొనుక్కొని వచ్చాము. మేమైతే ఇంటి దగ్గర ఎయిట్ ఓ క్లాక్ అలా బయలుదేరదాం అనుకున్నాము. సో ఎయిట్ థర్టీ అయిందనమాట. మా పాపతో ఎప్పుడు అంతే, అనుకున్న టైం కంటే ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రానే పడుతుంది. మా ఇంటి దగ్గర నుంచి అయితే ఈ చోడిపాలెంకి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పైనే ఉంది జర్నీ. మేము వెళ్ళేసరికి అయితే ఆల్మోస్ట్ టెన్ థర్టీ అలా అయింది. మేము అక్కడికి వెళ్ళేసరికి అయితే ఊరేగింపుగా దేవుణ్ణి ఊరంతా తిప్పుతున్నారనమాట. ఊరేగింపు బయలుదేరి వెళ్ళింది కదా, సో మేమైతే మా దగ్గరకు వచ్చినప్పుడు మేము కూడా ఊరేగింపుతో పాటు కలిసి గుళ్ళోకి అయితే వెళ్దాం అనుకున్నాము. మా చెల్లి అయితే రాలేదు. మా చెల్లితో పాటు అయితే మా పెద్దత్తయ్య అయితే ఉన్నారు మా ఇంటి దగ్గర. సో తనైతే మేము వచ్చే వరకు మా పెద్దత్తయ్య చూసుకున్నారు. బంధువులందరినీ కూడా ఇలా అయితే పిలుచుకున్నారు అత్తయ్య వాళ్ళు. మా చెల్లి వాళ్ళ తోడుకోళ్ళు వాళ్ళ పేరెంట్స్ని, మమ్మల్ని, మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మేనత్త వాళ్ళని, ఇంకా దగ్గర రిలేటివ్స్ కదా అందరూ, సో అందరినీ అయితే పిలుచుకున్నారు. ఇది తాతయ్య గారు చేసే మొక్కు కదా, సో తాతయ్య గారికి కూడా అందరూ రిలేటివ్స్ కాబట్టి సో అందరూ అయితే వచ్చారు. ఒక్కొక్కళ్ళ ఫ్యామిలీ నుంచి ఒక్కొక్కళ్ళైనా సరే ఖచ్చితంగా అయితే అటెండ్ అయ్యారనమాట ఈ జాతరకి. ఇంటి దగ్గర నుంచి టూ అవర్స్ జర్నీ ఉంది కదా, సో మా పాప అయితే నిద్రపోతుందిలే అనుకున్నాము. బట్ కార్లో అయితే తను అటు ఇటు చూసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తా అల్లరి చేస్తా వచ్చింది. దగ్గరికి వచ్చేసాము, ఇంకొక ఫైవ్ మినిట్స్లో దిగుతాము అనగా అయితే నిద్రపోతానంది. వద్దమ్మా మధ్యాహ్నం నిద్రపోదు అని చెప్పేసి తనైతే ఇలా దించాము. పక్కన పిల్లలు కూడా చాలామంది ఉన్నారు, సో అందరితో అయితే ఆడుకుంటుంది. మేము అలా వెళ్ళి కాసేపు కూర్చొని అలా మాట్లాడుకుంటూ ఉండగానే సంబరం అయితే ఊరంతా తిరిగి మా దగ్గరలోకి అయితే వచ్చారనమాట. సో మేము కూడా ఆ సంబరాన్ని అయితే చూస్తున్నాము. సౌండ్స్ అయ్యి మోగుతూ ఉంటాయి కదా, సో ఆ సౌండ్స్కి అయితే మా పాప ఫుల్గా డాన్స్ చేసిందనమాట. ఆ సౌండ్స్ ఏదైనా వినిపిస్తే చాలు ఇంట్లో కూడా అంతే బాగా డాన్స్ చేసిద్ది.
ఇంతకుముందు చిన్నప్పుడు అయితే అలా సౌండ్స్ వినపడితే భయపడేది, కానీ ఇప్పుడైతే అస్సలు భయపడట్లేదు. వెళ్ళి దగ్గరికి వెళ్ళి మరీ డాన్స్ చేస్తానంటుంది. ఎక్కడికైనా కుంకుమ కనపడితే చాలు అస్సలు వదిలిపెట్టదు. వెళ్ళి కుంకుమ బొట్టు పెట్టుకోవడం, అమ్మ సామి అని చూపించడం, ఇలాంటివన్నీ చేస్తుంది అనమాట. సో ఇప్పుడే కదా న్యూ థింగ్స్ అన్నీ వాళ్ళు ఎక్స్ప్లోర్ చేసే టైము, కొత్త కొత్తగా తెలుస్తూ ఉంటాయి. మనకు కూడా కొత్త కొత్త పదాలు ఎప్పుడు నేర్చుకున్నారా అనిపిస్తూ ఉంటాయి. సో అలాగే జరుగుతుంది అనమాట రోజు. సో కొత్త కొత్తగా చిన్న చిన్నగా కొన్ని పదాలు నేర్చుకుంటుంది, చెప్తుంది అనమాట. సంబరం అయితే ఊరంతా తిరిగి మా దగ్గరలోకి వచ్చింది అన్నాను కదా. సో మేమైతే చూస్తున్నాము. అక్కడైతే ఎయిటీ ప్లస్ ఉన్న ఒక మా అమ్మ అయితే డాన్స్ చేస్తున్నారు, కోలాటం ఆడుతున్నారు. మా అమ్మ ఒక్కళ్ళే కాదు, ఇంకా చాలా మంది కూడా అలా గ్రూప్గా ఉన్నారనమాట. సో వాళ్ళైతే కోలాటం ఆడుతున్నారు. ఇలా జాతర లేకపోతే దేవరకు పెట్టుకోవడం చాలా ఊళ్ళల్లో అయితే చాలా ఫ్రీక్వెంట్గానే జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో వాళ్ళు ఎప్పుడు మన కల్చర్ని కానీ ఇవన్నీ కూడా మర్చిపోకుండా ట్రెడిషన్స్ని ఫాలో అవుతూ ఉంటారు. సో అలాగే ఇక్కడ వీళ్ళు ఇలాగ కోలాటం ఆడడము, కొన్ని ఊర్లలో అయితే ఇలా భజనలు పెట్టుకోవడం, సో ఇవన్నీ చూస్తుంటే కూడా మనకి ఎన్ని ట్రెడిషన్స్ ఉన్నాయి, సో ఇవన్నీ కూడా ఎలా ఫాలో అవుతున్నారు వీళ్ళు చక్కగానే అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఆ రోజు క్లైమేట్ అయితే చాలా వేడిగా ఉంది. సో ఇంత వేడిలో కూడా వాళ్ళ కోలాటం ఆడుతూనే దేవుణ్ణి అయితే ఊరేగింపుగా గుడి దగ్గరికి అయితే తీసుకెళ్లారు. మధ్యలో అయితే కూల్ డ్రింక్స్ ఇస్తున్నారనమాట. సో మధ్యలో ఆపి వాళ్ళకి థమ్స్అప్, స్ప్రైట్, సో ఇలా మధ్యలో ఆపి అయితే కూల్ డ్రింక్స్ ఇస్తున్నారు. ఇలా జాతర టైంలో అయితే ఎక్కువగా అమ్మవారికి పొంగలి కానీ లేకపోతే పెరుగన్నం కానీ నైవేద్యంగా పెడుతూ ఉంటారు. సో ఇవాళ కూడా పొంగల్ అయితే తయారు చేశారు. కొంతమంది అయితే పెరుగన్నం కూడా తీసుకొచ్చారనమాట నైవేద్యంగా పెట్టడానికి. ఈ మధ్య మన ఛానల్లో జాతర వీడియోస్ ఎక్కువ పోస్ట్ చేస్తూ ఉన్నాను కదా. సో నేను అంతకుముందు పోస్ట్ చేసిన ఆ జాతర వీడియోస్ అన్నీ కూడా లాస్ట్ ఇయర్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చోడిపాలెం జాతర మాత్రం ఈ ఇయర్ మేము ఒక టెన్ డేస్ ముందు వెళ్ళిన జాతర.
ఇంకా ఇక్కడే ఉండి డాన్స్ చేస్తావా? వాళ్ళు వెళ్ళారు.
అది పడి అది పడి
సామి పిలువు సామిని.
ఇక చాలు. నువ్వు
ఆ సామి సామి
ఇటు నుంచో, ఇటు నుంచో దండం పెట్టు. ఇటు నుంచో
సామి. ఇప్పుడైతే మేము ఆ దేవుడి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే వాళ్ళు దేవుడిని తీసుకొని సంబరంగా అయితే గుడి దగ్గరికి వెళ్ళారు. తర్వాత మేమైతే ఇలా వెళ్తున్నాము. ఇక్కడ కూడా చాలా మంది బంధువులు కనిపించారనమాట. సో మా తమ్ముడు పెళ్ళికి కూడా వచ్చారంట. సో ఈ ఊర్లో మాకు చుట్టాలు ఉన్నారని అయితే ఫస్ట్ మాకు తెలియదు, తర్వాత అయితే తెలిసింది. చాలా మంది బంధువులు అయితే కనిపించారు. వాళ్ళ ఇంటికి రమ్మని కూడా ఇన్వైట్ చేశారు. సో జస్ట్ అయితే అలా కనపడి కూడా వచ్చాము. దేవుడి గుడికి వెళ్ళే దారి మొత్తం ఇలా వీధంతా కూడా టెంట్లు అయ్యి వేసి పక్కన చైర్స్ అయ్యి పెట్టి బంధువులందరూ కూర్చోడానికి అయితే అరేంజ్మెంట్స్ చేశారు. వచ్చిన బంధువులందరికి కూడా టిఫిన్స్ అవి సర్వ్ చేస్తున్నారు. ఒక సైడ్ అంతా కూడా కుకింగ్ సెక్షన్ పెట్టుకున్నారు, యాటలు అవి కోసిన తర్వాత కుక్ చేయడానికి. అండ్ ఇప్పుడైతే టిఫిన్స్ అవి పెట్టడానికి అయితే కుకింగ్ అంతా కూడా ఒక సైడ్ పెట్టుకున్నారు. ఆ కుక్ చేసినవన్నీ కూడా సర్వ్ చేస్తున్నారు అనమాట టిఫిన్స్ వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా. మేమైతే ఇంట్లోనే టిఫిన్ చేసేసి వచ్చాము అన్నాగానే అత్తయ్య వినలేదు, వద్దు టిఫిన్ చేద్దరు గారు రండి అని చెప్పేసి తీసుకొచ్చారు. సో బంధువులు కనపడ్డారు కదా, ఫస్ట్ అయితే వాళ్ళని పలకరిద్దాము అని చెప్పి వాళ్ళని పలకరించిన తర్వాత అయితే టిఫిన్ చేసాము. ఉప్మాను గారె పెడుతున్నారు. సో టిఫిన్ అయితే లైట్గానే చేసాము. బట్ భోజనాలు అయ్యి కంప్లీట్ అయిపోయేసరికి అయితే త్రీ అవుతుంది. సో అంతవరకు అయితే టిఫిన్ చేయకుండా ఉంటే మళ్ళీ ఆకలేస్తుంది అని చెప్పేసి లైట్గా అయితే తీసుకున్నాము. వీళ్ళందరూ కూడా మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉండే బంధువులు అనమాట.
మరా మీరు ఆ కార్యక్రమం అయినాక ఆ చెట్ల కింద కుర్చీ వేసుకొని ఆ చెట్ల కింద కూకోండి. ఆ వేప చెట్టు ఉంది చూడు, ఆ లోపల కుర్చీలు వేసుకొని ఆడ గాలి తోలి.
ముందైతే దేవుడి దగ్గరికి వెళ్ళేసి దండం పెట్టుకుందామని చెప్పి గుడికి అయితే వెళ్ళాము. అక్కడైతే గుడి ముందు అమ్మవారి ముందు అయితే ఇలా పెద్ద ముగ్గు అయితే వేశారు. మా చెల్లి వాళ్ళ ఊర్లో జాతర జరిగినప్పుడు కూడా ఇలాగ పెద్ద ముగ్గు అయితే వేశారనమాట. సో అదే గుర్తు చేసుకుంటున్నాము. ఇవాళ దేవరకు పెట్టుకునేది అయితే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ తాతయ్య గారి ఫ్యామిలీ, అంటే మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ నాన్నగారు అనమాట. సో నాయనమ్మ అన్ను తాతయ్య ఇద్దరు కూడా పొద్దున్నే ఎర్లీగా వచ్చేసి పొంగల్ అయితే పెట్టారు. సో తర్వాత అయితే బంధువులందరూ కూడా రావడం స్టార్ట్ చేశారు. అత్తయ్య వాళ్ళు, తర్వాత మేము ఇలా వచ్చామన్నమాట అక్కడ గుడి దగ్గరికి.
ఓం నమో భగవతి తారా చండిక దుర్గా మహేశ్వరి ధనము కలిగి ధాన్యం కలిగి పట్టింది బంగారమై ముట్టింది ముత్యమై విద్యందు ఉద్యోగం అష్టైశ్వర్య ఆయుధారోగ్య బాగుపడ్డ అమ్మవారు ఎల్లప్పుడు చల్లగా సదా కాపాడుగాక.
ఏం ఆశీర్వదించేదంట.
దీర్ఘాయుష్మాన్ భవ, శతమానం భవ.
బాబాయ్ ఇంకెక్కువ భయబాక.
ఇరుగు దృష్టి పొరుగు దృష్టి అంతా కూడా అమ్మవారి తర్వాత పటాపంచలేదు.
చిన్నమ్మా దీవించుకుంటావా? మంచిగా అదే దీవిస్తారు ఆయన.
చేద్దాం చేద్దాం అందరికి గుర్తు.
ఉమ్.
కోతలు కోసినాక అందరికి దీవిస్తారు వదిన.
ఆ, మొన్న అక్కడ దీవించారుగా, మంచిగా జరిగింది అనుకుంటున్నాం.
ఎక్కడ పెట్టాము?
ఆ?
ఉన్నాడంటే చెప్పలే.
ఆ కూకుని కాడే ఉంది కొబ్బరికాయ. కదండి.
వచ్చిపోదాం.
అయితే తోటలో వాళ్ళు అమ్మరా, తోటలో అమ్మరా, చెట్టు మీద జమ్ముతారు వాళ్ళు.
అమ్మ
ఒకటి చాలు, ఒకటి చాలు.
తర్వాత అక్కడే వీళ్ళు పది
ఆహా.
శీను అబ్బాయి
దీని మావయ్య ఆడికొండయ్య దాంట్లో బాటిల్.
వద్దు తాతయ్య, వద్దు వద్దు. ఆహా. జాతర వీడియో కదా, అందుకని నేనైతే ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వలేదు జాతర జరుగుతున్న టైంలో ఆ గుడి దగ్గర. ఇప్పుడైతే గుడి పక్కన ఉన్న ఎన్విరాన్మెంట్ అయితే చూపిస్తున్నాను. సో ఇలా పక్కనంతా పొలాలన్నమాట. బుడ్డి ఏమంటుంది మేక?
నేను కూర్చోనా?
ఒళ్ళు కూర్చో.
నేను కూర్చోనా?
ఆడోళ్ళు
నేను కూర్చో, కాళ్ళు ఇటు పెట్టి నేను కూర్చుంటా. కూర్చుంటున్నా.
వెళ్ళమ్మా.
మామయ్య తీసుకొచ్చి కూర్చున్నాడు. మామయ్య వెళ్తాడు, కూర్చోబెట్టి వెళ్ళాడు. ఇక ఆ, పడవలే. ఒరే ఊరుకోరా బాబాయ్.
ఏమండి ఈ కూర్చో, కాయ కొట్టు అయిపోయి సార్.
మంది రండి. అలా డబ్బు కళాకారులు రెండు ఎవరైనా మంచిది అయ్యారా?
అవి వెళ్ళు అడ్డించి.
ఆ తిరిగిన అమ్మవారికి, ఆచారానికి, బొట్టుకి, వందనానికి ఆరు కోటి ఐదు మూడు కోటి పళ్ళు పొరుగు అమ్మవార్లు పూజలు అడగండి. ఐదు గడియలు ఉంగరాలు అలాగే ముత్యాలు భాషికాలు భాషిక మళ్ళా బాల గుర్తు ఆలస్యమాసం అంకాలమ్మకు.
పోతు పోతు మేకపోతుడికెళ్ళ మెలుగుతుండు.
అక్కడైతే జాతర కంప్లీట్ అయిపోయింది. అందరూ అయితే గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయలు అవి కొట్టి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అమ్మవారికి సారి అవి పెడుతున్నారు. ఆషాఢ మాసం కదా. గుడి పక్కనే అయితే వీళ్ళ ఇల్లు ఉంటుంది అనమాట. సో వీళ్ళే అంట ఆ దేవర స్థలం ఇచ్చారు గుడి కట్టుకోవడానికి. వీళ్ళైతే మా బంధువులు అని చెప్పి అక్కడికి వెళ్ళినాకే తెలిసింది. వాళ్ళైతే ఇంట్లోకి రమ్మని పిలిచారు. మేమైతే వెళ్ళి కాసేపు అలా కూర్చొని వాళ్ళతో కబుర్లు అవి చెప్పుకొని మాట్లాడుకొని మా తమ్ముడు పెళ్లి విషయాలు అయితే మాట్లాడారనమాట. వాళ్ళు కూడా పెళ్ళికి అది వచ్చారంట. సో అప్పుడు ఫోటోలు అవి దిగాము. కాకపోతే ఎక్కువ మంది జనం ఉంటారు కదా, ఆ జనంలో ఎక్కువ గుర్తుపట్టలేదని చెప్పేసి అలా కామన్ టాపిక్స్తో అయితే మాట్లాడుకున్నాము. తర్వాత గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. మేము కూడా గుడి దగ్గర కొబ్బరికాయలు అవి కొట్టేసి దేవుడికి దండం పెట్టేసుకొని వచ్చాము.
కంకణం లేకమ్మా.
ఇప్పుడు ఆడకొస్తే
ఓం ధనం కలిగి ధాన్యం కలిగి సిరి కలిగి సంపద కలిగి అమ్మ ఆయుష్ కలిగి అంకం సాయిమే గొడ్డు పాట పిల్లల విద్యందు ఉద్యోగం వివాహాలందు అష్టైశ్వరి ఆయురాలు బాగుపడటంతో అమ్మవారు ఎల్లప్పుడూ మీ సంసారం చల్లగా సదా కాపాడుకోక దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ.
తెచ్చేస్తారుగా. ఆరతిచ్చామని ఆరతి ఏంటంటే
కలిగి అంకమతలు సాయిమై పెట్టందు పెట్టందు పాడందు పంటందు మీ పిల్లల విద్యందు ఉద్యోగాలందు అష్టైశ్వరి ఆయురాలు బాగుబాయిగా కలిగించి మీ పిల్లలకి ఇరుగు దృష్టి పొరుగు దృష్టి గోడ కోస అన్నీ కూడా అమ్మవారు పెడతారు.
ఓ స్వప్న ఇంకా మసిలిద్ది స్వప్న కూడా.
పటాపంచ దీర్ఘాయుష్మాన్ భవ.
ఇక్కడైతే ఒక ఫ్యామిలీ వాళ్ళు జాతరకు వచ్చిన ఆడవాళ్ళందరికీ పసుపు కుంకుమ పెడుతున్నారనమాట. కాళ్ళకి అది పసుపు రాసి గంధం పెట్టి బొట్టు పెట్టేసి జాకెట్ పీసు తాంబూలం అవన్నీ పెట్టి అయితే ముత్తైదువులకు తాంబూలం ఇస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే అమ్మవారికి ఆల్రెడీ వేరే వాళ్ళు పెట్టినప్పుడు కట్టిన చీరలు అనమాట. ఇవైతే ఇప్పుడు అమ్ముతున్నారు బయట పెట్టేసి తక్కువ కాస్ట్కే, టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అలా కాస్ట్ రేంజెస్ ఉన్నాయన్నమాట. శారీని బట్టి ఫోర్ హండ్రెడ్ అలాగా. సో ఆ రేంజెస్లో ఉన్న శారీస్ అయితే మేము చూసాము, చాలా బాగున్నాయి శారీస్ అమ్మవారికి పెట్టినాయి అనమాట. కొన్ని కాటన్ శారీస్, కొన్ని ఫ్యాన్సీ టైప్లో అలా ఉన్నాయి. సో ఈ శారీస్లో అయితే మా మమ్మీ మా మమ్మీకి మా చిన్నత్తయ్యకి అండ్ మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారికి అయితే ముగ్గురికి తీసుకున్నారు శారీస్. ఫైనల్గా అయితే ఇక లంచ్, ఈ లంచ్ స్టార్ట్ అయ్యేసరికి అయితే టూ థర్టీ అయిందనమాట. వాళ్ళు కుకింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఇప్పుడైతే భోజనాలు స్టార్ట్ చేశారు. మేమైతే ఫస్ట్ బంతిలోనే తింటున్నాము. సో అందరూ కూడా బాగా ఈగర్గా వెయిట్ చేశారు భోజనాలు ఎప్పుడా అని చెప్పేసి.
ఫుడ్ అంతా కూడా చాలా టేస్ట్గా కుదిరింది. Mutton and pulao, white rice, so veg items కూడా ఉన్నాయి. వెజ్ తినే వాళ్ళకి ఫుడ్ అయితే చాలా బాగుంది. అండ్ మా పాప అయితే నిద్రపోతుంది అనమాట. సో తను మార్నింగ్ నిద్రపోలేదు కదా, సో ఈ టైంలో అయితే నిద్రపోతుంది. ఇంకా మేము లంచ్ చేసేసి అయితే ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. And thank you so much for watching. Please do subscribe for more videos. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.